నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అర్జెంటీనా దేశంలో బార్న్ స్వాలో అనే పక్షులుంటాయి. అవి 6 అంగుళాల పొడుగు మాత్రమే ఉండే చిన్న పక్షులు. ఆ పక్షులు తమ జాతిని వృద్ధి చేసుకోవడానికి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో 8300 కిలోమీటర్ల సముద్ర ప్రయాణం చేసి మార్చి నెల చివరికల్లా కాలిఫోర్నియా చేరుకుంటాయి. అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. రోజుకి సగటున 950 కిలోమీటర్లు ప్రయాణం చేయగలవు ఈ పక్షులు. మొత్తం ప్రయాణం అంతా కూడా సముద్రం మీదుగానే కాలిఫోర్నియా చేరే వరకు. తమ వంశాన్ని వృద్ధి చేసుకుని ఆ పిల్లలు రెక్కలొచ్చి ఎగిరే సమయం వచ్చాక మళ్ళీ అంత దూరం ప్రయాణం చేసి కాలిఫోర్నియా నుంచి అర్జెంటీనాకి తమ నివాసానికి వెనక్కి వచ్చేస్తాయి. ఇందులో వింతేముంది అని అనిపించవచ్చు మన ఎవరికైనా సరే. పోను రాను అంటే అర్జెంటీనా నుంచి కాలిఫోర్నియాకి వెళ్ళడం, మళ్ళీ పిల్లలు ఎగిరే వయస్సు వచ్చిన తర్వాత వెనక్కి కాలిఫోర్నియా నుంచి అర్జెంటీనాకి రావడం. మొత్తంగా ఇవి 16,600 కిలోమీటర్లు ప్రయాణం చేస్తాయి. ప్రయాణం చేసే మార్గంలో ఎక్కడా కూడా ఒక్క అడుగు భూమి కూడా కనిపించదు. మొత్తం ప్రయాణం అంతా కూడా అంటే రోజుకి 950 కిలోమీటర్ల ప్రయాణం అంతా కూడా సముద్ర మార్గంలోనే సాగుతుంది. అయితే మరి మధ్యలో అలా ఎగురుతూ ఉంటాయి కదా, అలసట వస్తే మరి అలసట తీర్చుకోవడానికి ఎక్కడైనా ఆగాలి కదా. అందుకోసమని అవి అర్జెంటీనా నుంచి బయలుదేరేటప్పుడు ఒక చిన్న పుల్లను ముక్కుతో పట్టుకుని ఎగురుకుంటూ వెళ్తాయి. మార్గ మధ్యంలో అలసిపోయాము అనిపించినప్పుడు అవి సముద్రం ఉపరితలం మీద ఆ పుల్లని జారవిడుస్తాయి.
కర్రపుల్ల కదా, నీటిలో మునిగిపోదు, తేలుతూ ఉంటుంది. ఆ తేలే పుల్ల మీద కాసేపు వాలి అలసట తీర్చుకుంటాయి. అలసట తీరంగానే మళ్ళీ ఆ పుల్లని ముక్కుతో పట్టుకుని ఎగురుకుంటూ వెళ్తాయి. అలాగే ఆకలి వేసినప్పుడు కూడా ఆ పుల్లని సముద్ర జలాలపై వేసి వాటి మీద కూర్చుని ఏమైనా చిన్న చిన్న చేపలు అందితే ముక్కుతో పట్టుకుని తినేసి కడుపు నిండంగానే కాస్త అలసట తీరిన తర్వాత మళ్ళీ పుల్ల పట్టుకుని గాల్లో ఎగురుకుంటూ ప్రయాణించడం మొదలవుతాయి. అలా ఒక చిన్న పుల్ల ఆధారంతో అంత చిన్న పక్షులు అంతంత దూరం ప్రయాణం చేయగలుగుతోంది. అంటే వాటి మీద, వాటి శక్తి మీద, వాటి గమనం మీద, లక్ష్యాన్ని చేరుకోవడం మీద వాటికి నమ్మకం ఉంది, పట్టుదలుంది. ఎందుకని? వాటి సంతానాన్ని వృద్ధి చేసుకోవడం కోసం, వాటి జాతిని నిలబెట్టుకోవడం కోసం. ఇదొక సృష్టి విచిత్రం. ప్రకృతిలోనే సహజంగా ఉన్నటువంటి ఒక గుణం పక్షుల ద్వారా వ్యక్తమవుతుంది. అంత చిన్న పక్షులు వాటి మీద వాటికి నమ్మకంతో తమ జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు భగవంతుడు మనకి అన్ని అవయవాలు ఇచ్చాడే, అంతేకాకుండా అపారమైనటువంటి మేధో సంపత్తిని ఇచ్చాడే. మరి మన మీద మనకి ఎంతెంత నమ్మకం ఉండాలి? ఆ నమ్మకంతో మనం ఎన్ని అద్భుతాలు సాధించి చూపించాలి. ఇది పక్షుల ద్వారా మనకి ప్రకృతి చెప్పేటటువంటి పాఠంగా తీసుకుని ఎన్నో నేర్చుకుని ఈ జీవితంలో ఎన్నో అద్భుతాలు మనం సాధించాలి.